నమస్తే, welcome to Y news. నేను పుష్ప. కాకినాడ జిల్లాలో దేవి శరన్నవరాత్రి మహోత్సవాలు దేదీప్యమానం చేస్తున్నాయి. ఆది పరాశక్తి దుర్గమ్మ విశేష పూజలు అందుకుంటున్నారు. తుని పట్టణంలోని సాయి తులసి అపార్ట్మెంట్ వద్ద వైభవోపేతంగా దుర్గాదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. మహిళలు సహస్రనామ పారాయణం గావించారు. భారీ సంఖ్యలో తరలివచ్చి దైవ దర్శనం చేసుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
దేవ శ్రీ దుర్గా మాతాకి, శ్రీ దుర్గా మాతాకి, శ్రీ దుర్గా మాతాకి, శ్రీ బాలా త్రిపుర సుందర దేవికి, శ్రీ బాలా త్రిపుర సుందర దేవికి, శ్రీ బాలా త్రిపుర సుందర దేవికి, శ్రీ బాలా త్రిపుర సుందర దేవి. పాదయోః నీళ్ళని పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనం సమర్పయామి. అశ్వరాధాంగమధ్యాం మధ్యనాథ ప్రబోధిని ప్రియం దేవనామస్మే శ్రీ దుర్గాదేవి నమః. పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ఓం శ్రీ ఆదిత్యవర్ణే త్వతే విశాఖ.
మహాకామేశ్వర శయనమాత్మదాహ్లాద కౌమాద్యాయ నమః. భక్తారాత్మక మోకేత భానుమయ భానుప్రభుతాయ నమః. ఓం శివదూత్యే నమః, శివరాజ్యాయ నమః, శివముఖ్యాయ నమః, శివశంకర్యాయ నమః, శివసత్యాయ నమః, శివప్రియాయ నమః, శివపరాయ నమః, సిద్ధేశ్వరాయ నమః, ఓం సిద్ధపూజితాయ నమః, అప్రమేయాయ నమః.
మధ్యకూటస్వరూపిణి శక్తికూటైకతాపన్న కట్యదోభాగధారిణి మూలమంత్రాత్మిక మూల కుటత్రయకళేబర కులాముఖరసిక కుల సంకేత పాలిని కులాంగన కులాంతస్థ పౌలిని కులయోగిని అకుల సమయాంతస్థ సమయాచార తత్పర.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మన సాయి తులసి ఎన్క్లేవ్లో శ్రీ కనకదుర్గా అమ్మవారిని నిలబెట్టారు. నవరాత్రుల మహోత్సవంగా 11 రోజులు కూడా ఈ నవరాత్రులు చేస్తున్నారు. ప్రతిరోజు ఒక అవతారం స్వరూపిణి, ఒక అవతారం స్వరూపి, ఒక మంత్రం స్వరూపిణి. ఉదయం సహస్రం, సాయంత్రం అష్టోత్తరం కార్యక్రమాలు జరుగుతున్నాయి. బ్రహ్మాండంగా జరుగుతున్నాయి పూజా కార్యక్రమాలు కుంకుమ పూజలతోటి. అలాగే ఈ రోజు నాలుగో రోజు అయినటువంటి అమ్మవారి యొక్క అవతార స్వరూపిణిగా లలితాదేవిగా అమ్మవారిని అవతారంగా నిలబెట్టాము. ఈ రోజు లలితా సహస్ర పారాయణం మన గ్రామంలో చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా, ఈ అపార్ట్మెంట్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి లలితా పారాయణాన్ని కూడా బ్రహ్మాండంగా సాగిస్తున్నారు ఇప్పుడు. అదేవిధంగా ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం అమ్మవారికి నైవేద్యాలతోటి ఏ రోజు ఏ ప్రసాదం, ఏ రోజు ఏ చీర కట్టాలి అని అమ్మవారికి మనం ఇక్కడ బ్రహ్మాండంగా కార్యక్రమాన్ని నడిపిస్తూ ఇక్కడ ఒక పంతులు గారి ద్వారా కూడా పూజా కార్యక్రమాలన్నీ కూడా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. అందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని అన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. ఇక్కడ శ్రీ సాయి తులసి ఎన్క్లేవ్ అనే అపార్ట్మెంట్ లో కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇక్కడ పెద్దల సమక్షంలో అందరి ద్వారా కూడా ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ సహకరించి ఈ పూజా కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. ఓం శ్రీ దుర్గాదేవి నమః.
దేవి శరన్నవరాత్రి మహోత్సవాలకు ఆహ్వానం. తొండంగి మండలం ఆధ్యాత్మిక నగరం ఏవి నగరం శ్రీ దేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దివ్య సన్నిధిలో మాజీ ఆర్థిక శాఖ మాత్యులు గౌరవ శ్రీ యనమల రామకృష్ణుడు విజయలక్ష్మి దంపతులు మరియు గౌరవ ప్రభుత్వ విప్ శ్రీమతి యనమల దివ్య గోపీనాథ్ దంపతులు, ఏలూరు ఎంపీ గౌరవ శ్రీ పుట్టా మహేష్ కుమార్ కృష్ణ సాహిత్య దంపతుల సౌజన్యంతో జరుగుతున్న దేవి శరన్నవరాత్రి ఉత్సవాలకు తరలిరండి. శ్రీ దుర్గాదేవిని దర్శించుకోండి. జగన్మాత కృపాకటాక్షాలు పొందండి. తొలి రోజు శ్రీ అమ్మవారి నిజరూప దర్శనం. 23వ తేదీన శ్రీ బాలా త్రిపుర సుందరి అలంకరణ. 24వ తేదీన శ్రీ గాయత్రీదేవి అలంకరణ. 25వ తేదీన శ్రీ అన్నపూర్ణాదేవి అలంకరణ. 26వ తేదీన శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అలంకరణ. 27వ మరియు 28 తేదీల్లో శ్రీ మహాలక్ష్మీదేవి అలంకరణ. 29వ తేదీన శ్రీ సరస్వతీదేవి అలంకరణ. 30వ తేదీన దుర్గాదేవి అలంకరణ. అక్టోబర్ 1వ తేదీన శ్రీ మహిషాసుర మర్దిని అలంకరణ. 2వ తేదీన శ్రీ రాజరాజేశ్వరీదేవి అలంకరణలో దర్శనమిచ్చే ఆది పరాశక్తిని దర్శించుకోండి. 29వ తేదీ ఉదయం 7:30 గంటల నుంచి సరస్వతి పూజకు విద్యార్థులు పిల్లలు తరలి రావాల్సిందిగా కుంకుమ పూజలకు భక్తులు యావన మంది తరలివచ్చి జయప్రదం చేయ ప్రార్థన.